బైబిల్ గ్రంథం నుంచి నూట ముప్పై మూడవ దావీదు కీర్తన మనం చదువుకుందామండి, ధ్యానించుకుందాం.
బైబిల్ గ్రంథం నుంచి నూట ముప్పై మూడవ దావీదు కీర్తన మనం చదువుకుందామండి, ధ్యానించుకుందాం.
అయితే
అయితే
నేను చదువుతాను, నాతో కలిసి అందరూ చెప్పండి.
చదువుతాను, కలిసి అందరూ చెప్పండి.
సహోదరుల ఐక్యత కలిగి ఉండుట,
సహోదరుల ఐక్యత కలిగి ఉండుట,
అందరూ చెప్పండి అమ్మా.
అందరూ చెప్పండి అమ్మా.
సహోదరుల ఐక్యత కలిగి ఉండుట
సహోదరుల ఐక్యత కలిగి ఉండుట
ఎంత మేలు, ఎంత మనోహరము.
ఎంత మేలు, ఎంత మనోహరము.
అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదగా
అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదగా
కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలం వలె
కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలం వలె
నుండును.
నుండును.
సీయోను కొండల మీద దిగవచ్చు హెర్మోను మంచు వలె నుండును.
సీయోను కొండల మీద దిగవచ్చు హెర్మోను మంచు వలె నుండును.
ఆశీర్వాదము శాశ్వత జీవమును అచట నుండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆశీర్వాదము శాశ్వత జీవమును అతడు నుండవలెనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క మాట చదివించడంలో అంతరం ఏంటంటే, మనం అందరం ఎలాగైతే ఈ మాట చదివినప్పుడు ఏకీభించి ఏంటి మనం చదివామో, నేను చదువుతున్నప్పుడు మీరు ఎలాగైతే పలికారో అదే రీతిగా మనము ఒక మాట పలకడంలో కాదు ఏకత్వం.
ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క మాట చదివించడంలో అంతరం ఏంటంటే, మనం అందరం ఎలాగైతే ఈ మాట చదివినప్పుడు ఏకీభించి ఏంటి మనం చదివామో, నేను చదువుతున్నప్పుడు మీరు ఎలాగైతే పలికారో అదే రీతిగా మనము పలకడంలో కాదు ఏకత్వం.
ఏంటి మన మాట పలకడంలో కాదండి ఏకత్వం.
ఏంటి మన మాట పలకడంలో కాదండి ఏకత్వం.
మనం ఎప్పుడు కూడా సహోదరులుగా ఉన్నాం కాబట్టి సంఘం అంటే ఏంటని చెప్పాను అనేక సందర్భాల్లో. సంఘం అంటే ఒక కుటుంబం అని చెప్పా. కుటుంబంలో ఎవరికి బాగోపోయినా ప్రతి ఒక్కరూ స్పందించాలని చెప్పా. ఏంటండి మరి నీకే బాగోలేనప్పుడు, నీకు బాగోలేనప్పుడు నువ్వేం చేయాలి? బాగోలేదనే విషయాన్ని ఎవరికైనా తెలియపరచాలి. వాటి విషయంలో సంఘం అంతా ఏం చేయాలి? స్పందించేటట్టు ఉండాలి. ఎవరికి బాగోకపోయినా, లేకపోతే ఎవరు స్థితి బాగోకపోయినా, లేకపోతే కొంతమంది చాలామంది డల్ అయిపోతుంటారు నిరుత్సాహంతో. అటువంటి వాళ్ళని మనమే గుర్తెరిగి వాళ్ళని ఏం చేయాలి? సంఘం అంతా, సంఘంలో ఎవరు కనపడినా సరే మన ప్రోత్సాహము అందించేటట్టు, వాళ్ళు పురుకొల్పుతట్టు అనేకుల్ని మనం ఏం చేయాలి? వాళ్ళు ఉన్న ధైర్యం చెడిపోతే ధైర్యం మళ్ళీ ధైర్యం చెప్పే మాటలు మనం ఏం చేయాలి? ఆదరణకరమైన మాటలు మనం చెప్పి వాళ్ళని ఆదరించి ధైర్యపరిచే విధంగా అటువంటి ప్రోత్సాహము సంఘం ద్వారా మనము ఎదుటి వ్యక్తులకు అందించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరూ చక్కగా నిలబడతారని కాదు, అందరూ చక్కగా ఉంటారని కాదు, అందరూ మంచిగా ఉంటారని కాదు. అందులో మంచిగా ఏంటండి లేనివారు, ఏంటి మంచి జీవితం జీవించలేని వారు చాలామంది మరి ఉంటారు. కాబట్టి ప్రోత్సాహం అనేది సంఘం పరంగా మనం ఏం చేయాలి, వాళ్ళకి అందించాలి. ఇక్కడ సేవకుడు నా దృష్టికి వచ్చినప్పుడు నేను సంఘానికి నేను అది సంఘం ముందు పెట్టినప్పుడు సంఘం తాలూకు బాధ్యత ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వారి విషయంలో వెళ్ళి పరామర్శించాలి, వాళ్ళు ఆదరించాలి. అటుపోగా అక్కడితో కాకుండా ఇంటికి వచ్చి మీరు ఏం చేయాలి, ఆ కుటుంబం గురించి ప్రార్థన చేసేవారుగా, బాధ్యత తీసుకొని ప్రార్థన చేసేవారుగా ఉండాలి. పోరాటం అనేది ఒక్కరు ఆ ఇంటి వారే పోరాడితే కాదు, ఆ సమస్యకు తొందరగా విడుదల రాకపోవచ్చు. కానీ ఆ కుటుంబం నిమిత్తము, ఆ ఇంటి వారి నిమిత్తం మనం ఏం చేయాలి, సంఘం అంతా పోరాడినప్పుడట ఏమవుతుంది, ఆ కుటుంబానికి గొప్ప విడుదల త్వరగా వస్తుంది. తిన స్తోత్రం, హల్లెలూయా. ఆ త్వరగా రావడానికి మనం ఏం చేయాలి, ప్రార్థన చేయాలి. దిన స్తోత్రం, హల్లెలూయా. ఇది సంఘంలో ప్రతి ఒక్క బిడ్డ యొక్క రెస్పాన్సిబిలిటీ, బాధ్యత. ఇది నాది కాదు, సమస్య నాది కాదనుకోవడానికి లేదు. ఏంటి, కుటుంబంలో నలుగురు ఉన్నప్పుడు ఒకరికి బాధ కలిగినప్పుడు మిగతా ముగ్గురు కూడా నాది కాదనుకుంటే ఏమవుతుంది? నాది కాదనుకుంటే ఆ వ్యక్తికి ఆదరణ దొరుకుతుందా? కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తేనే కదా త్వర త్వరగా వా ఏంటండి ఎవరైతే నలిగిపోతున్నారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే అనారోగ్యంగా ఉంటున్నారో, ఎవరైతే కృంగిపోతున్నారో అటువంటి వారికి మరి కుటుంబం యొక్క సహకారం ఎప్పుడైతే ఉందో త్వరగా ఆ మనిషి కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. దిన స్తోత్రం, హల్లెలూయా. లేకపోతే ఆ మనిషి కోలుకోవడానికి అవకాశము ఉండదు. ప్రోత్సాహం అనేది మరి కుటుంబ పరంగా ఉండాలి, సంఘం పరంగా ఉండాలి. మనందరం ఏంటంటే సంఘానికి వస్తున్న ప్రతి విశ్వాసి ఎవరు, ప్రతి ఒక్క విశ్వాసి కుటుంబము, కుటుంబం, మనం సంఘం అంటేనే కుటుంబం కాబట్టి కుటుంబ సభ్యుల వలె మనందరం కూడా ఒకరికొకరు ఒకరికొకరు ఏం చేసుకోవాలి, ఆదరించుకోవాలి, ప్రోత్సహించుకోవాలి. ఒకరికొకరు ఏం చేసుకోవాలి, సన్మానించుకోవాలి. ఒకరికొకరు ఏం చేసుకోవాలి, పురుకొల్పుకోవాలి. ఈ యొక్క అందుకే అంటాడు కదా, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట, ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అంటున్నాడు. దినస్తోత్రం, హల్లెలూయా. ఐక్యత అనేది ఎప్పుడైతే లోపించిందో, ఐక్యత అనేది ఎప్పుడైతే లోపించిందో వాళ్ళ మధ్యకి ఎవడొచ్చేస్తాడు, అపవాది వచ్చేస్తాడు. ఏం చేస్తాడంటే నీకు చెప్పేది నీకు చెప్తాడు, వాడికి చెప్పేది వాడికి చెప్తాడు. ఏంటి, అపవాది రాకపోయినా వాడు కొంతమంది మనుషులు పురమాయిస్తాడండి. పురమాయించి బయట మనుషులు ఏం చేస్తారు, ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు సఖ్యత లేకుండా వాళ్ళిద్దరూ కూడా ఏం చేసుకుంటారు, ఒకళ్ళు ఒకళ్ళని తిట్టుకుంటున్నారు. తిట్టుకుంటున్నప్పుడు ఈదికెక్కేస్తారు, బయటకు వచ్చేస్తారు, ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చినప్పుడు ఆమెకి ఆమె పక్షంగా నిలబడిన వాళ్ళు ఆమె పక్షంగా నిలబడతారు, ఈ ఇక్కడ భర్త పక్షంగా నిలబడిన వాళ్ళు భర్త పక్షంగా నిలబడతారు. ఈ ఈ నిలబడి ఏం చేస్తారు? ఇక్కడ ఈ మనిషిని ఎర్రెక్కిస్తారు, ఆ మనిషిని కూడా ఎర్రెక్కిస్తారు. ఎర్రెక్కించినప్పుడు ఏం చేస్తుంది? అమ్మ నువ్వు ఎంత మాత్రం తగ్గొద్దంటారు, ఎంత మాత్రం తగ్గకు నువ్వు, లేకపోతే లొంగడు. ఈ మనిషికి ఏం చేస్తాడు? ఓయ్ నువ్వు మగవాడు అసలు తగ్గకూడదు వీటికి చెప్తున్నప్పుడు ఏం చేస్తారు? ఆ మాట చెప్ప ఆ మాట చెప్తున్నప్పుడు ఏం చేస్తారు? అలాగే ఊకొట్టి అలాగ కానీ వాళ్ళ మాటలు విని కానీ అలా చేసుకున్నారనుకో, మీ బంధం ఏమైపోద్ది? మీ బంధం వీగిపోతుంది, బంధానికి బలం ఉండదు. తర్వాత మీరు కొంతమంది ఆ ఊకొట్టి ఏం చేస్తారు? మేము అలాగే చేస్తాం, మీరే మీరు చెప్పినట్టు చేస్తామని ఆ రాత్రికి ఏమవుతుందో తెలుసా? వాళ్ళిద్దరూ తెల్లని బాగానే కలిసి తిరుగుతారు. లేకపోతే చెప్పిన వాళ్ళందరూ ఏమైపోతుంది? సిగ్గు వస్తుంది. ఏంటండి ఎంతమందికి రాలేదు? అందుకే భార్యాభర్తల మధ్యలో దూరకూడదు అనేసి చాలామంది అంటున్నారు. ఎందుకంటారు? వాళ్ళు అనుకున్నా ఏం చేస్తారు వాళ్ళు? మళ్ళీ సమాధానం, కొంతమంది సమాధానం పడతారు. కొంతమంది ఏం చేస్తారంటే ప్రెస్టేజ్కి పోతారు, ఈగో, ఎవరు ఈగో తగ్గించుకోరు. వాళ్ళు నా మాటే పైన ఉండాలి, నా మాటే నెగ్గాలి అనే ఈ అహంభావం ఏం చేస్తుందంటే, ఈ అహంకారం ఏం చేస్తుందంటే వాళ్ళు తగ్గడానికి ఇష్టపడలేని కారణం చేత వాళ్ళు వాళ్ళ మధ్యలో నా బంధం వీగిపోవడానికి కారణమవుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున చాలా కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి అంటే ఇదే కారణం అండి, ఆధిపత్య పోరు. ఏంటి ఆధిపత్య పోరు? ఈ ఆధిపత్య పోరు ఎక్కడ దాకా తీసుకుపోద్దంటే వాళ్ళ మధ్యన అసలు నేను ఇవ్వలేను, నేను బ్రతకలేను, ఆ మనిషి నాకు వద్దు అన్నంత వరకు వెళ్ళిపోతున్నారు. ఏండి అసలు జీవితం అంటే అడ్జస్ట్ అడ్జస్ట్ అవుతూ ఏం చేయాలండి? అనేక విషయాలు అడ్జస్ట్ అవుతూ ఏం చేయాలి? ముందుకు సాగవలసిన వారముగా ఉండాలి. ముఖ్యంగా దేవుని పిల్లలు అడ్జస్ట్ అవ్వాలా. అడ్జస్ట్మెంట్ లేకపోతే ఏం చేయలేము, బ్రతకలేము. ఎవడో తిట్టాడనో, లేకపోతే అయితే కొట్టాడనో, లేకపోతే ఇంకేదో చేశాడనో, అవసరమైతే చంపుతారండి. చంపుకో, చంపినా పర్వాలేదు, ఎందుకంటే దేవుని కోసం చనిపోయావు, ఆ కీర్తి నీకు ఉండిపోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేకాని నా నీ అంటాడు కదండి, ఒక ఒక దగ్గర అంటాడు, ఏమంటాడు? యేసుప్రభు వారు స్వయంగా మాట్లాడతారు, ఎవరైనా తన ప్రాణం దక్కించుకోవాలనుకున్నవాడట తన ప్రాణాన్ని పోగొట్టుకుంటాడట. ఎవడైనా తన ప్రాణాన్ని ఏంటి పోగొట్టుకుందాం అనుకున్నవాడు తన ప్రాణం దక్కించుకుంటాడని దేవుని వాక్యం చెప్తుంది. స్వయంగా యేసు ప్రభు వారే చెప్పినటువంటి మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రాణాన్ని కాపాడుకో కొందాం అనుకున్న వారందరూ తన ప్రాణాలు ఏం చేసుకుంటారట? పోగొట్టేసుకుంటారట. చాలామంది కరోనా టైంలో ఏం ఏం జరిగింది? కరోనా టైంలో ఏంటి భయం భయంతో బతుకుతూ ఇళ్ళల్లో ఉండిపోయి ఏ ఏ మాత్రలు పడితే ఆ మాత్రలు వేసుకున్న వాళ్ళు బాగానే ప్రాణాలు నిలబెట్టుకున్నారు. కానీ భయం ఎక్కువైపోయి మా దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకున్న వాళ్ళందరూ హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఏంటి సిలిండర్లు పెట్టుకొని, ఏంటంటే ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా చనిపోయారు చాలామంది. ఏంటి హాస్పిటల్లో ఉన్న వాళ్ళు చాలామంది డిశ్చార్జ్ అయ్యి ఇంటికి తిరిగి రాలేదండి. ఇటు నుంచి బాగానే వెళ్ళా, అటు నుంచి తిరిగి రాకుండా అయిపోయారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది అండి ఈ మనిషి బ్రతుకుతుంది, ఈ వ్యక్తి బ్రతుకుతాడు అనుకున్న వాళ్ళు ఎవరు కూడా మనుషులు గల్లంత అయిపోయారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమైపోయారు?
మనుషులందరూ ఏమైపోయారండి? చనిపోయారు. ఎప్పుడు అందుకనే మన ప్రాణం ఎప్పుడు ఏ ఏమైపోతుందో తెలియదు. కానీ ఈ ప్రాణం ఉన్నంతలోనే, నీ ప్రాణం ఉన్నంతలోనే నీ ప్రభు ఎడలు ఎలా ఉండాలి? కృతజ్ఞత కలిగిన వాడి వలె దేవునికి అనుకూలమైన కుమార్తెగా కుమారుడిగా ఉండాలని దేవుని లేఖనం చెప్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం బలంగా ఉంటేనే ఎదుటి వాళ్ళకి మనం సమాధానం చెప్పగలుగుతాం. మనం కానీ మన బలం వీగిపోయిందనుకో, ఎవరి మట్టుకు వాళ్ళు ఏమన్నా తీరనట్టుగా ఎవరికి వారి ఏంటండి ఏంటి వేరు చేయబడ్డారనుకో, అంటే ఎప్పుడు వేరు చేయబడతారు? దేవుని వాక్యం చెప్తుంది, వేరుండు గో వేరుండు కోరివాడు స్వేచ్ఛానుసారుడని. వేరుండాలనుకున్నవాడు స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటాడట. వాడు స్వేచ్ఛను కోరుకొని వేరుండాలనుకుంటాడట. నువ్వు వేరుండాలనుకుంటున్నావు, నువ్వు స్వేచ్ఛను కోరుకుంటున్నావు. అందరితో ఉంటే అందరితో ఉంటే ఏమవుతుంది? అందరితో ఉంటే ఏమవుతుంది నీకు? ఏది కలిసి రాదు, మనం డెవలప్ అవ్వము. ఏంటండి ఇది? ఈ రకమైన ధోరణి ఏంటండి? అపవాది యొక్క మనసు. ఈ మనసు నీలో ఉందనుకో, నువ్వు వేరే వేరుండాలనే కోరుకుంటావు. వేరుండను అసలు వేరు చేయబడాలనే కోరిక నీది కాదు. అది అసలు ఆ తలంపు నీది కాదు. అది పుట్టిందంటే నీది నీవు నీలో అపవాది ప్రవేశించిందని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి? వేరుండ కోరేవాడు స్వేచ్ఛానుసార స్వేచ్ఛానుసారుడని దేవుని వాక్యం చెప్తుంది. ఎవరైతే వేరుండాలనుకుంటున్నాడో వాడు స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటున్నాడట. మరి బ్రతకాలనుకున్న వాడు ఏం చేయాలి? రేపు పొద్దున కష్టం వచ్చినప్పుడు మళ్ళీ కుటుంబంతో కలవాలంటే కలుస్తాడా? వాళ్ళు కలుపుకుంటారు? మళ్ళీ కలుపుకుంటారండి? కలుపుకోరు. నీకు నాకు సంబంధం లేదు. ఏంటి? నీకు నాకు సంబంధం లేదు. ఒక్కసారి తెంచేసుకొని తర్వాత మళ్ళీ కలుపుకుందామంటే ఆ మనసు వస్తుందా? రాదు. కాబట్టి వీలైనంత మట్టుకు కుటుంబంలో ఎవరైనా కాదు, అరే భార్యాభర్తలని కాదు, ఇంకెవరైనా కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కలిసి బ్రతకడానికే ఏం చేయాలండి? ఏంటి? మనసు కలిగిన వారి వలె ఉండాల. చాలామంది పిల్లలు మనం బాగానే పెంచుతాం. పిల్లలు పెంచుతున్నప్పుడు మన చెప్పు చేతుల్లో బాగా ఉంటారు. కానీ ఒక్కసారి వాళ్ళు ఈ వయసుకు వచ్చుతున్నప్పుడు మనం ఏం చేస్తాం? వాళ్ళ కంట్రోల్లో పెడుతుంటాం. వాళ్ళు కంట్రోల్లో పెడుతుంటే వాళ్ళకి నచ్చదు. వాళ్ళకి ఏం చేయదండి? నచ్చదు. ఎందుకు? నా తల్లి ఎందుకు నన్ను ఎలా తినేస్తుంది? నా తండ్రి ఎందుకు ఎలా తినేస్తున్నాడు? అసలు నేను మమ్మల్ని బయటకు మాకు మాకు స్వేచ్ఛ ఉండదా? మమ్మల్ని బయటికి వెళ్తానంటే నేను వస్తానంటారు, లేకపోతే మమ్మల్ని ఫ్రెండ్స్తో మాట్లాడినవరు, ఎక్కువసేపు మాట్లాడితే మళ్ళీ త్వరగా వచ్చేమంటారు, అసలు ఈ సమయానికి ఇంట్లో ఉండమంటారు, ఇది నాకు ఎంత మాత్రం నచ్చలేదని చెప్పి తల్లిదండ్రుల మీద సురుక్కునే యవన యవన బిడ్డలు ఎంతోమంది. దీని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు? వారు వారు ఏ కారణం చేతనైనా వాళ్ళ ప్రాణం మీదకి తెచ్చుకుంటే, వారి ప్రాణం మీద తెచ్చుకొని వారికి చేయకూడని పనులన్నీ చేస్తూ వారు ఎక్కడైనా సరే మేము చూపించిన తోవ నుంచి తప్పిపోతారని భయం. దినస్తోత్రం, హల్లెలూయా. అలా చెప్తున్నారంటే అది నీ మంచి కోసమే. అది ఎవరు గుర్తించరు. నా జీవితానికి, నా స్వేచ్ఛకి నా భంగం కలుగుతుందని చెప్పి తల్లిదండ్రులు విడిచిపోయి విడిచిపెట్టి ఏంటి వాళ్ళ వాళ్ళతో బంధం తెచ్చుకొని ఎంతోమంది బయటకు బతుకుతున్న యవనస్తులు ఎంతోమంది. ఇప్పుడు బతికితే బాగా బతికితే పర్వాలేదు, కానీ వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత లోకంలో కలిసిన తర్వాత ఆ తప్పిపోయిన కుమారుడు వల్లే వారి జీవితాలు అంతా పాడు చేసేసుకొని తర్వాత ఏంటి మళ్ళీ అన్నీ కోల్పోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఎవరు చేర్చుకుంటారండి? వాళ్ళు ఎవరు చేర్చుకుంటారు? మళ్ళీ ఆ ఏ తల్లి అయితే ఏ తండ్రి అయితే కాదని వెళ్ళిపోయారో మళ్ళీ ఆ తండ్రి దగ్గరకు ఆ తల్లి దగ్గరకు వచ్చినప్పుడు ఆ కళ్ళ కన్న తల్లిదండ్రులు కదా వాళ్ళే చేర్చుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ స్థితిని చూసి ఏడుస్తారు. ఏడ్చిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు? అనవసరంగా జీవితం పాడు చేసేసుకున్నావు, ఎందుకు ఇలా చేసుకున్నావు, మా మాట కాదని వెళ్ళావు, నువ్వు బాగా బ్రతికితే బాగుండు కదా, నువ్వు బాగా బ్రతకలేక ఎందుకు ఇలా చేసుకున్నావు, ఎందుకు ఇలా చేసుకున్నావు, అందుకనే నేను చెప్పాను, నా మాట వినలేదమ్మా, నా మాట వినలేదురా నాన్న అని చెప్పి ఆ కొడుకును పట్టుకొని ఆ కూతురును పట్టుకొని ఏడుస్తారు తల్లిదండ్రులు. ఎందుకు ఏడుస్తారు? అలా ఏడడానికి గల కారణం ఏంటి? మాట వినకపోవడము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు టాపిక్ ఏంటండి? సహోదరుల ఐక్యత కలిగి ఉండుట, ఐక్యత కలిగి నివసించటం ఎంత మేలు, ఎంత మనోహరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం కలిసి ఉంటేనే మనకు బలము. మనం కానీ కలిసి లేమనుకోండి, మనం ఏమైపోతాము? ఎదుటి వాళ్ళకి మనం లోకమైపోతాం. ఎదుటివాడు ఎవడు? అపవాది కదా. అవి వారందరూ కూడా ఎవరికి లోకం అవుతావు? ఆవిడ కొంతమంది మనుషులు పురమాయించి మన మీదకి ఏంటండి మన మీదకి తోస్తుంటాడు వాడు. తోస్తుంటూ మనల్ని మనల్ని ఏం చేస్తాడు? మన జీవితాన్ని ఎక్కిరించేలాగా చేస్తాడు వాడు. అంటే వాడికి మనకు వాడికి మనం ఏం చేయకూడదు? అవకాశం ఇవ్వకుండా చూసుకోవాలి. వాడికి మనం ఏం చేయాలి? అవకాశం ఇవ్వకుండా చూసుకోవాలి. అవకాశం ఇస్తున్నావు అంటే నువ్వేం చేస్తున్నావు? నువ్వు వేరుండాలనుకుంటున్నావు. నువ్వు వేరుండి ఏది సాధించలేవు. మన సఖ్యతగా, ఐక్యతగా ఏంటండి మనం కలిసి ఉండడానికే, మన కుటుంబంతో కలిసి ఉండడానికే ఎన్ని ఆటుపోట్లు వచ్చినాయి, ఎన్ని ఉపద్రవాలు సంభవించినాయి. అవసరమైతే నీ కుటుంబాన్ని అంటిపెట్టుకొని ఉండాలి తప్ప, కానీ కుటుంబాన్ని విడిచి కానీ బయటకు వచ్చావా నీ జీవితం ఏమైపోతుంది? నాశనం అయిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏం చేయకూడదు? ఆ తల్లిదండ్రులు చెప్పు చేతల్లో మనం ఉండడానికి మన ప్రయత్నము చేయాలి. దినస్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక మాట అందుకే అంటాడు కదా, అమ్మ అపోస్తల కార్యములు తీయండి ఒకసారి, మొదటి అధ్యాయము అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము మొదటి నుంచి. పెంతెకోస్తు పండగ దినమున వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా అకస్మాత్తుగా వారు కూడి ఉండు కూరు కూర్చుని ఉండు ఇల్లంతా ఇల్లంతయు నిండును. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభజింపబడి నట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండి నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగరే. దిన స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ సందర్భం ఏంటంటే యేసుప్రభు వారు ఏంటి యేసుప్రభు వారు అప్పుడు దాకా ఉన్నారు. ఆయన ఉన్నట్టుండి ఆరోహణం అయిపోయారు, ఎత్తబడిపోయారు, ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు ఆయన లేని కారణాన్ని బట్టి ఆయన ఒక యేసుప్రభు వారు ఒక మాట చెప్పి వెళ్ళారు, ఇదిగో నేను వెళ్తాను కానీ ఆదరణకర్త మీ మధ్యకి రాడు, ఆయన రావాలంటే నేను వెళ్ళాలి, నేను మీ మధ్య నుంచి వెళ్ళిపోతాను అంటే అలా అంటారు కదా, అయ్యా నువ్వు వెళ్ళిపోతే మాకు ఎవరయ్యా దిక్కు, ఇప్పుడు వరకు మాకు చెప్పిన వాళ్ళు చెప్పిన వాడు నువ్వు ఉన్నావు కాబట్టి ఏది మంచిదో ఏది చెడుదో ఇగో మాకు నడిపించడానికి నువ్వు ఉన్నావు కాబట్టి మేము ఇంతవరకు మేము ధైర్యంగా మనగలిగాము, ఇక్కడి నుంచి ఎలాగ మేము మనగలుగుతాము, ఎలాగ ఈ జీవితంలో మా జీవితాల్లో మా ఆత్మీయ జీవితంలో ఎలా ముందుకు సాగలుగుతాము, ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మేము ఈ రోమా సైనికులు కావచ్చు, లేకపోతే పరిసయ్యులు కావచ్చు, సద్దూకయ్యులు కావచ్చు, ప్రధాన యాజకుల నుంచి యూదుల నుంచి ముఖ్యంగా మేము ఎలా తప్పించుకోవాలి. వారు ఒక శాస్త్రాన్ని తీసుకొచ్చి ఇగో క్రైస్తవుల క్రైస్తవులు అనబడినటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా వాళ్ళ యొక్క వాళ్ళు వాళ్ళు ఏం అణచివేయాలని ఒక ధోరణితో మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు. ఈ సమయంలో మా మధ్య మీరు లేకుండా వెళ్ళిపోతే మాకు ఎవరయ్యా దిక్కు, మాకు ఎవరయ్యా దిక్కు అన్నప్పుడు అప్పుడు ఇదిగో పరిశుద్ధాత్మ మీ మధ్యకు పరిశుద్ధాత్మ మీ మధ్యకు వచ్చినంత వరకు కూడా ఈ గలిలయ ఈ ప్రాంతం నుంచి మీరు ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు. ఆయన ఆత్మతో ఊ తన ఆత్మ మీ మీద కుమ్మరిస్తాడు, ఆదరణకర్త మీ మీదకి వస్తాడు. వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? ఈ ప్రాంతం విడిచి వెళ్ళాలి. ఎందుకు ఆత్మ ఏం చేస్తుంది? పరిశుద్ధాత్మ ఏం చేస్తుందండి? ఇక్కడ పెంతెకోస్తు పండుగ దినమున అందరూ ఒక చోట గుమ్మిగూడి ఏం చేస్తున్నారు? ఆ మేడ గది మీద ఏం ఏం చేస్తున్నారు? గుమ్మిగూడి ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నప్పుడట పరిశుద్ధాత్మ ఏంటండి వాళ్ళ మధ్యకు బలంగా వచ్చిందట. బలంగా వచ్చింది, ఇల్లంతా నిండిపోయిందంట. ఏంటి ఇల్లంతా నిండిపోయిందంట. అగ్ని జ్వాలల వంటి నాలుకల వలె విభజింపబడి నట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీదకు వ్రాలగా అంటాడు. పరిశుద్ధాత్మ అగ్ని వలె ఒక్కొక్కరి మీదగా వచ్చిందట, బలంగా వచ్చిందట. వచ్చినప్పుడట అందరూ పరిశుద్ధాత్మతో నిండుకున్న వారై ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించకొలది అన్య భాషలతో మాట్లాడసాగరే. దిన స్తోత్రం, హల్లెలూయా.
ఏంటి? అన్య భాషలతో మాట్లాడసాగిరి. అసలు పరిశుద్ధాత్మ రావడానికి గల కారణం ఏంటి? దేవుడు సంఘంలోంచి దేవుడు సంఘంలోంచి తన సేవకుల నుంచి మరి మాట్లాడాలంటే ఏం చేయాలి? సంఘానికి ఏక మనసు ఉండాలా? ఏక మనసు ఎక్కడైతే లేదో పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ సంచారం చేయడు. ఊ రీమాల రియాల రియాంద రిమీకర. పరిశుద్ధాత్మ సంచారం ఇక్కడ ఉండాలంటే పరిశు దేవుడు తన ఉద్దేశాన్ని సంఘానికి బయలుపరచాలంటే ముందేం చేయాలి? సంఘం అంతా ఏక మనసు ఉండాలి. ఇక్కడికి వచ్చిన వారు ఒక్కొక్కరికి ఒక్కొక్క మనసు నీలో ఉంటే పరిశుద్ధాత్మ శక్తి మీలో ఊ రూ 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 రూ. ఆయన మాట్లాడడు. ఆయన మీలో ఉన్నది ఏ మనసు? క్రీస్తు యేసు కలిగిన ఆ మనసు మీలో ఉంటేనే దేవుడు తన ఉద్దేశాన్ని సంఘానికి బయలుపరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అసలు ప్రవచనము భాషలకు ఉన్న అర్థం ఏంటి? ప్రవచనము సంఘ క్షేమాభివృద్ధిని కలగజేస్తుంది. ఏంటి? భాషలు వ్యక్తిగత క్షేమాభివృద్ధిని కలగజేస్తుంది. నువ్వు భాషలు మాట్లాడితే నీ సొంత క్షేమాభివృద్ధి, నువ్వు ఆత్మీయ బలం పొందుకుంటూ ఏంటి ఉజ్జీవింపబడతావు. దేవుని కొరకు ఆత్మలో ప్రార్థన చేయగలుగుతావు. రోషంతో దేవుని కొరకు నిలబడే శక్తి పొందుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి? ఆత్మపూర్ణుడిగా నువ్వు భాషలు మాట్లాడితే అది నీకే బలము, అది నీకే బలము. ఇది ఎవరికి తెలియదండి. ఏంటి? అందు గురించి నేను చెప్తున్నాను, మనం నువ్వెంత బా ఎంతగా నువ్వు మాట్లాడతావో దేవుని శక్తి అంత పొందుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున చాలామంది సంఘాలకి ఏంటండి, సంఘాల్లో ఏంటంటే ఆత్మ లేదు. దేవుడు అసలు వాళ్ళ వ్యక్తిగత వ్యక్తిగతంగానే వారు ఏం చేస్తున్నారు? ఆనందాన్ని పొందుకుంటున్నారు తప్ప, అరే మేము చేసే ప్రతి ఆరాధన బట్టి నా దేవునికి మహిమ ఓ మహిమ కలుగు రీతిగా నేను ఆరాధన చేయాలి. ఇక్కడ ఉన్నవాడు పరిశుద్ధుడై ఉన్నాడు, ఆ పరిశుద్ధుడు ఇక్కడ సంచరిస్తాడు. మేము చేసే ప్రతి ఆరాధన నా దేవునికి మహిమ తెచ్చే విధంగా మేము ఆరాధన చేయాలని చెప్పి దేవుని దృష్టిలో పెట్టుకొని ఆ పరిశుద్ధాత్మ దేవుడిని ఆహ్వానించరు. మధ్యకు ఆహ్వానించకపోతే ఏంటి? మాట్లాడేవాడు ఏంటి? మాట్లాడేవాడు ఆహ్వానింపబడకపోతే ఏం జరుగుతుంది? మాట్లాడేవాడు ఆహ్వానించబడకపోతే ఏం జరుగుతుందండి? దేవుడు తన ఉద్దేశాన్ని బయలుపరుస్తాడా? బయలుపరచడు. బయలుపరచాలంటే ముందు ఆయన ఆహ్వానించాలి. ఎవరిని? ఆయన ఆహ్వానించాలి. ఆయన మీ మధ్యకు వస్తేనే తప్ప, ఆయన మన మధ్యకు వస్తేనే తప్ప తన ఉద్దేశాన్ని బయలుపరచాలంటే ముందు ఏం చేయాలి? సంఘానికి ఏముండాలి? ఏక మనసు ఉండాలా? సంఘానికి ఏముండాలి? ఏక మనసు ఉండాలి. ఏక మనసు లేకపోతే అక్కడ దేవుడు నీతో మాట్లాడడు. సంఘాన్ని ఉద్దేశించి తన వాగ్దానం ఏది కూడా చేయడు. చెయ్యాలంటే ముందు ఏం చేయాలి? ఏక మనసు ఉండాలా. నీలో ఉండాలి క్రీస్తు. ఓ క్రీస్తుని గురించి క్రీస్తుని గురించిన మనసు నీలో ఉండాలి. ఇక్కడ నీలో ఉండాలి, నీలో ఉండాలి, నీలో ఉండాలి. అందరిలో ఉన్న మనసు అంతా దేవుని గురించిన మనసు అయి ఉండాలి. ఆ మనసు ఎవరి ప్రతి ఒక్క సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉన్నదాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడతాడు స్పష్టంగా.
నీతో మాట్లాడతాడు. అయ్యా నాతో మాట్లాడమని కోరుకుంటావే, నాతో మాట్లాడమని కోరుకుంటావే, నువ్వు రాకముందే ఇంటి దగ్గర సిద్ధ నువ్వేం చేయాలి? సిద్ధపడి, ప్రభువా నేను సన్నిధానికి వెళ్తున్నాను, నా గురించి నువ్వేం మాట్లాడబోతున్నావో, నీ చిత్తమైతే నాతో మాట్లాడు, నా జీవితం గురించి మాట్లాడు, నా బ్రతుకు గురించి మాట్లాడు. నువ్వు అడిగినప్పుడు దేవుడు అక్కడ చేసిన ప్రతి ప్రార్థన బట్టి, ఇక్కడికి వచ్చిన ప్రార్థన ఈ రోజు ఏం మాట్లాడతావో నాకు తెలియదు, కానీ నా గురించి ఒక్కసారి మాట్లాడమని నువ్వు అడుగుతున్న కారణం బట్టి దేవుడు ఆ దినము నీతో స్పష్టంగా మాట్లాడతాడు. మనం మాట్లాడమని అడగడానికి మన సరైన సిద్ధపాటు లేకపోతే దేవుడు ఎలా మాట్లాడతాడు? ఏంటి ఏక మనసు లేకపోతే ఎలా మాట్లాడతాడు? ఆయన వస్తాడా ఏక మనసు లేకపోతే? మనలో వన్నస్ లేకపోతే, ఏక మనసు లేకపోతే, ఏకభావం లేకపోతే ఎలా వస్తాడండి? ఆయన రాడు. రావడానికి ఆయనకు మనసు ఉండదు. ఎక్కడైతే ఏక మనసు కలిగి దేవుణ్ణి సంఘమంతా ఏం చేయలేండి, అత్యాసక్తితో ఎవరైతే ఉత్సాహంతో ఆర్భాటంతో ఆయన్ని మహిమపరుస్తారో అటువంటి సంఘంలో దేవుడు ఉంటాడండి. దేవుడు బలంగా సంచరిస్తాడు. ప్రతి ఒక్కరిని కూడా అక్కడ రోగులందరూ స్వస్థపరచబడతారు. ఇక్కడ ఒక్క మాట చెప్పడానికి దేవుడు ఈ మాట నన్ను ప్రేరేపిస్తున్నాడు. ఏంటంటే సంఘములో పరిశుద్ధాత్మ కార్యాలు జరగాలంటే, ఏంటి సంఘంలో పరిశుద్ధాత్మ కార్యాలు జరగాలంటే నీ జీవితంలో జరగాలి, నీ జీవితంలో జరగాలి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో జరగాలంటే ఆత్మకు విలువిచ్చి పరిశుద్ధాత్మ దేవుని మీ మధ్యకి ఆహ్వానించాలి. ఆహ్వానించాలంటే ముందు ఏం చేయాలి? మీలో ఏక మనసు ఉండాలి. ఏక మనసు లేకపోతే ఆయన రాడు. ఆయన వచ్చాడంటే మీలో ఏక మనసు ఉందనే అర్థం. ఆయన వచ్చాడంటే ఏంటండి? వచ్చాడంటే ఏం చేస్తాడు? తన ఉద్దేశాన్ని బయలుపరుస్తాడు. వచ్చాడంటే ఏం చేస్తాడు? ఎవరైతే లోపంతో ఉన్నారో, ఎవరైతే కృంగిపోతున్నారో, ఎవరైతే నలిగిపోతున్నారో, ఎవరైతే అధైర్యంతో నెమ్మది లేని సమాధానం లేకుండా మరి కొట్టబడుతున్నారో అటువంటి వారిని ఉద్దేశించి దేవుడు స్పష్టంగా నా కుమారుడా, నా కుమార్తె అని స్పష్టంగా నీ గురించి, నీ గురించి, నీ గురించి ప్రతి ఒక్కరి నుంచి పేరు పేరునైతే ఆయన మాట్లాడడం ప్రారంభిస్తే ఆయన మాటను బట్టి ఎవడు కూడా ఆయన మాటను ఆపజేయలేడు. అంత రోషంగా వస్తాడనమాట. ఎవరైనా సరే ఆయనకి ఆయాసకరంగా బ్రతికితే ఇగో నా కుమారులైనా దుఃఖపడతాడు, ఆయన ఏడుస్తాడు, ఒకసారి రోషంగా మాట్లాడి కోప్పడుతూ నిన్ను హెచ్చరిస్తాడు. ఆ రీతిగా నీతో మాట్లాడాలంటే సంఘంలో ఏముండాలి? ఏక మనసు ఉండాలి. సంఘంలో ఏముండాలి? ఏక మనసు ఉండాలా. ఎవరిలో ఏక మనసు ఉంటుందో, ఏ సంఘంలో ఐక్యత ఉంటుందో, ఏ సంఘంలో ఏకభావం ఉంటుందో అటువంటి సంఘంలోనే దేవుని కార్యాలు బలంగా జరుగుతాయని చెప్పడానికి ఊరు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనలో ఏక మనసు లేకపోతే ఏంటి పరిశుద్ధాత్మ దేవుడు ఆనందించలేడు, మన మధ్యకి రాడండి. అందుకనే ఒక్కొక్కరు ఒక్కొక్క పాట కాదు, సంఘమంతా ఒకే పాట పాడాలి. ఏంటి ప్రతి ఒక్కరు కూడా ఒకరు ఆమె పాట పాడుతుందని చెప్పి ఇంకొకరు ఏం చేయకూడదు, ఏం చేయకూడదు, నోరు మూసుకుని ఉండకూడదు, లేకపోతే చప్పలు కొట్టకుండా ఉండకూడదు. అందరూ పాట వస్తే ఆమెతో కలిసి ఏకీభించి పాడండి. అందరు కూడా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. బలమైన దేవుని శక్తి మనందరి మీద దిగి వస్తుంది. అప్పుడు దిగి వస్తేనే దేవుని ఎప్పుడు శక్తి ఎప్పుడైతే మన మీదకి దిగి వచ్చిందో దేవుని కార్యాలు చూడడానికి సంఘం సంఘానికి ఏం, ఏం, ఏం దొరుకుతుంది? కృప దొరుకుతుంది. ఆ కృప మన జీవితంలో గొప్ప మేలు చూడడానికి కారణమవుతుంది. కాబట్టి ఇట్టి మాటలు, ఈ చిన్న మాటలు ప్రభుపేట ముగిస్తున్నాను. తల వంచినట్టయితే ప్రార్థన చేసుకుందామండి. హల్లెలూయా.